Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. నేనైతే ఫస్ట్ టైం అయితే ఇలా చేశానండి. అంటే త్రీ ఫోర్ టైమ్స్ చేస్తే ఎందుకో ఏదో ఒకటి పాకం కుదిరితే పల్లీలు మొత్తం బాగున్నాయి, పర్ఫెక్ట్గా వచ్చింది అనుకునే టైంలో మా వాళ్ళ చేతిలో నాకు అక్షింతలు అయితే పడ్డాయండి. నేనైతే ఇదైతే చేసినాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించి తర్వాత పావు కేజీ పల్లీలు తీసుకుని పావు కేజీ పల్లీలకి పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. తీసుకొని ఇలా అయితే చేసినాను. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి నా వీడియోలు తప్పకుండా. అలాగే నేను ఎలా అయితే పల్లీలు అయితే వేయించుకొని తర్వాత ఒక ప్లేట్లో ఆయిల్ అయితే పూసుకొని తర్వాత ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు మొత్తం చేశానండి. తర్వాత బెల్లం తీసుకొని బెల్లం బాగా తురుముకొని పెనంలో వేసేసుకొని వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని బెల్లం పాకం అయితే చేసుకున్నాను. బెల్లం పాకం చేసుకున్నాను, కానీ ఎక్కడో మిస్టేక్ జరిగింది. అన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది అనుకునే టైంలో అయితే ఏదో మిస్టేక్ అయిపోయిందండి. మొత్తం టైట్గా అయిపోయింది, ప్లేట్కి రాలేదు. ఎంత టైట్ అయిపోయిందంటే అసలు బెల్లం తీగలు తీగలుగా సాగుతుంది. మరి పల్లి పట్టికి ఏ బెల్లం యూజ్ చేస్తారో నాకైతే తెలియదు. మీరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఇలా అయితే పాకం పట్టినాక బాగా ముదురు పాకమే వచ్చిందండి. పాకం పట్టిన తర్వాత నేను వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే దాంట్లో వేసుకొని మొత్తం దగ్గరగా కలుపుకున్నాను, అడుగు అంటుకోకుండా. మొత్తం కలుపుకున్న తర్వాత మా వాళ్ళందరూ నా మీద సీరియస్ అయ్యారు ఆ రోజు. అందరి అందరి చేతులు నాకు అక్షంతలు పడ్డాయి, ఎందుకంటే నేను చేసిన పని వల్ల. ఇలా అయితే చేసినానండి. రెండోసారి చెయ్యొద్దు అనే విధిగా అయిపోయినాను నేనైతే. ఎందుకంటే ఇలా మొత్తం ప్లేటు వస్తుందో రాదో తెలియనంత టైట్ అయిపోయింది, బాగా ఇబ్బంది పెట్టేసిందండి. మళ్ళీ అది ఏం చేయాలో తెలియకపోయేసరికి మా మమ్మీ అయితే మొత్తం మళ్ళీ ప్లేట్ ప్లేట్ గ్యాస్ మీద పెట్టేసి ఇలా మొత్తం కరగబెట్టేసేసి మళ్ళీ పల్లి పట్టి అనుకున్నాం కానీ ప పల్లీలు ముద్దలు అయిపోయినట్టు అయిపోయిందండి. ఇలా ముద్దలు అయితే చేసిన అలా జరిగిందని ఆ రోజు సాడ్ మూమెంట్.